నమస్కారం, నా పేరు కార్తిక్. క్వాలిఫికేషన్ వచ్చేసరికి M S C Agriculture. ఈరోజు మనం చెప్పబోయే వీడియోలో ఈరోజు మన రైతులు పెట్టుబడి విషయానికి వచ్చేసరికి పురుగు మందుల్లో ఎంతైతే పెట్టుబడి అవుతుందో ఎరువుల్లో కూడా అంతే పెట్టుబడి అవుతుంది. ఎందుకు ఎరువుల్లో అంత పెట్టుబడి అవుతుందంటే భూమికి ఏమేం పోషకాలు అవసరం అనేవి మనకు సరిగా అర్థం కావట్లే. తర్వాత ఎంత మోతాదులో భూమికి వేస్తే సరిపోతుంది అనేది కూడా అర్థం కావట్లేదు. ఇప్పుడు రైతు కానీ షాప్కి వచ్చాడు అనుకో, పది బస్తాలు యూరియా, పది బస్తాలు ఇరవై ఇరవై, పది బస్తాలు పద్నాలుగు ముప్పై ఐదు, పది బస్తాలు పది ఇరవై ఆరు ఇవన్నీ అంటారు. ఓకే, పది పది బస్తాలు రాసుకుంటామన్నా సరే పొలం ఎంత అని అంటే ఆ రెండు ఎకరాలు మూడు ఎకరాలు అంటాడు. అంటే మూడు ఎకరాల పొలానికి ఇట్లా నలభై బస్తాలు ఎందుకు, ఏం అవసరం ఉందని నువ్వు నలభై బస్తాలు వేస్తున్నా అంటే ఆ ఖచ్చితంగా వేయాల్సిందే అన్న, వేయాల్సిందే, మేము వేసే కానీ నాకు పని కాదు అంటాడు. అంటే నువ్వు వేసే యాభై కేజీల బస్తాలు మొత్తం అది తీసుకుంటుందా? తీసుకోదు. అదే విషయం రైతు అంటాడు, మనం వేసిన మందు అంతా తీసుకుంటుందా? తీసుకోదు కదా అని. ఆ విషయం మీద నేనేం చెప్తానంటే, సరే నువ్వు ఖచ్చితంగా వేయాల్సిందే, ఎందుకు అన్ని బస్తాలు నలభై బస్తాలు ఒకటేసారి, నాలుగు బస్తాలు ఒకసారి, మూడు బస్తాలు ఒకసారి, అట్లా నాలుగైదు సార్లుగా వేసుకున్నావు అంటే మొక్కకు అందినట్టు ఉంటది, నువ్వు వచ్చేసి నలభై కేజీల బస్తాలు వాడినట్టుగా ఉంటది. ఇంకొక విషయం ఎవరికి తెలియని విషయం ఏంటంటే, నువ్వు వేసిన బస్తాల్లో ఉండే మందంతా కూడా భూమి తీసుకోకపోతే చౌడు భారతత్వంగా అయిపోతుంది. అంటే నలభై కేజీల బస్తా ఆ సంవత్సరానికి నువ్వు భూమిలో పేరబెట్టినట్టే. ప్లాంట్ తీసుకోగా మిగిలి ప్లాంట్ ఎంత తీసుకుంటది? గట్టిగా పది గ్రాములు తీసుకుంటది. వంద గ్రాములు వేస్తే పది గ్రాములు తీసుకుంటది, మిగతా తొంభై గ్రాములు నువ్వు పేరబెట్టినట్టుగానే ఉంటది. సరే సార్, మమ్మల్ని సేంద్రియ ఎరువు కింద మొక్కలకి పనికొచ్చేది ఏం వేసుకోమంటారు అని అంటే ALLFERT అనేది ఉంది. ఆల్ఫర్ట్లో నత్రజని, భాస్వరము, పొటాషియము సేంద్రియ ఎరువు రూపంలో ఉంటది. ఆ తర్వాత magnesium sulphate ఉంటది, తర్వాత కాల్షియం నైట్రేట్ ఉంటది. ఆ తర్వాత చూసుకుంటే ఫెర్రస్, అమోనియము, మ్యాంగనీస్ ఇవన్నీ కూడా భూమిలోకి ఉపయోగపడేవే. మనము magnesium sulphate పాతికేలు బస్తా అని చెప్పి కొనుక్కుంటా ఉంటాం. ఆ తర్వాత ఫెర్రస్, జింకు, మ్యాంగనీస్ ఇవన్నీ వచ్చేసి పది కేజీ జింక్ బస్తా అని చెప్పేసి కొనుక్కుంటా ఉంటాం, అంటే సపరేట్ కొంటుంటాం. తర్వాత సిఎన్ అని చెప్పేసి కాల్షియం నైట్రేట్ సపరేట్ కొనుక్కుంటా ఉంటాం. ఇక పది ఇరవై ఆరు, పద్నాలుగు ముప్పై ఐదు, ఇరవై ఎనిమిది ఇవన్నీ కూడా ఎన్పికే మందులు అనమాట. నత్రజని, భాస్వరం, పొటాషియం ఇవన్నీ కలిసి ఏంటివి? నత్రజని, భాస్వరము, పొటాషియము, మ్యాంగనీస్ సల్ఫేటు, జింకు, ఆ తర్వాత ఫెర్రస్, మళ్ళీ మ్యాంగనీసు ఇవన్నీ కలిపి కూడా ఒకే బస్తాలో ఉంటాయి. ఒక నలభై ఐదు కేజీల బస్తాలోనే ఈ మొత్తం ఎరువులు కూడా కలిపి వచ్చి అప్పుడు రైతుకి ఎంత ఖర్చు తక్కువ, ఎంత ఉపయోగపడుతుందని ఒక్కసారి ఆలోచించాలి. ఇట్లాంటి బస్తాలు అనేవి మన మార్కెట్లో ఉన్నాయి, సరే మన రైతులందరికీ తెలియజెప్పాలి అన్న ఒక్క ఇంటెన్షన్తోనే ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఒక్కసారి ఆలోచించండి, మనం అన్ని సపరేట్ సపరేట్గా వేస్తాము, అవన్నీ కలిపి ఒకే బస్తాలో వేస్తే కరెక్ట్గా మొక్క అనేది పట్టుకుంటుంది. మొక్కకి జింక్ అవసరమైనా, కాల్షియం అవసరమైనా, మెగ్నీషియం అవసరమైనా, ఏది అవసరమైనా కూడా ఒకే నువ్వు వేసే ఒక్క బస్తాతోనే అది పూంచుకుంటుంది. ఓకే సార్, ఇన్ని పోషకాలు ఒకే బస్తాలో వస్తాయన్నారు, మరి దాని రేట్ ఎంత? దాని రేట్ వచ్చేసరికి రెండు వేలు.
ఓ మరి రెండు వేల అని మీరు అంటారేమో, ఒకసారి ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది బస్తా రేట్ ఎంత? పదిహేడు వందలు. ఆ తర్వాత పద్నాలుగు ముప్పై ఐదు బస్తా రేట్ ఎంత? పొటాష్ బస్తా రేట్ ఎంత? మీరు ఆల్రెడీ అంతంత రేట్లు పెట్టి అంతవరకు కొంటున్నారు. ఒక్క ఇరవై ఎనిమిది బస్తా రేటే పదిహేడు వందలు. మళ్ళీ magnesium sulphate కొనాలి, మళ్ళీ తర్వాత formula seven ferrous iron manganese ఇవి సపరేట్ కొనాలి. ఆ తర్వాత చూసుకుంటే కాల్షియం నైట్రేట్ ఐరన్ సపరేట్ కొనాలి. ఇవన్నీ మీరు విడివిడిగా కానీ కొంటే మనకు వచ్చే ఖర్చు వచ్చేసి మూడు వేలు అయితే, కానీ రెండు వేలకే ఇవన్నీ పోషకాలు కూడా ఒకే బస్తాలో అనేది రావడం జరుగుతుంది. మన రైతులందరికీ కూడా ఈ వీడియో ద్వారా ఒక చిన్న డిస్కౌంట్ అనేది ఇవ్వాలనుకుంటున్నాను. ఆ డిస్కౌంట్ ఏంటంటే, ఈ వీడియో ఎవరైతే చూసి సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసింది స్క్రీన్ షాట్ అనేది చూపిస్తే Rohini traders కానీ గాయత్రి ట్రేడర్స్లో కానీ ఈ మార్కప్ రీజన్లో ఎవరికైనా చూపిస్తే ఒక వంద రూపాయలు డిస్కౌంట్ అనేది వస్తుంది. రెండు వేల రూపాయల బస్తా మన రైతులకి పంతొమ్మిది వందలకి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఈ ALLFERT బస్తా అనేది ఓపెన్ చేసి దాంట్లో ఏమేం పోషకాలు ఉంటాయి ఏంటి అనేది కూడా మీకు చూపించడం జరుగుతుంది. గాయస్, ఇదే ALLFERT సూపర్ అనే బస్తా నేను చెప్పింది ఓపెన్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ట్వంటీ ఫైవ్ కేజీ బస్తా. దీనిలో చూసుకుంటే నత్రజని, భాస్వరము, పొటాషియము, కాల్షియము, నైట్రేట్ ఇవన్నీ దీంట్లో ఉంటాయి. ఇది వచ్చేసి టెన్ కిలో టెన్ కేజీ బస్తా, మెగ్నీషియము, సల్ఫర్ రెండు ఉంటాయి. ఇది వచ్చేసి మైక్రోన్యూట్రియంట్ టెన్ కేజీ బస్తా. దీనిలో వచ్చేసరికి ఈ పోషకాలన్నీ ఉంటాయన్నమాట. ఖర్చు తగ్గించే విధంగా రైతులందరూ కూడా ఒక అడుగు ముందుకేస్తారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు.